హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో తొమ్మిదో తరగతి అన్ని పాఠ్యాంశాల కవి పరిచయాల నుంచి ముఖ్యమైన ప్రశ్నలు మీ ముందుకు తీసుకొచ్చాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మొదటి ప్రశ్న, క్రింది వాటిలో ఎర్రన రచన కానిది? Option one Ramayanam, option two Harivamsam, option three Bharata Sabhaparvam, option four Nrusimha Puranam. Option three correct అండి. భారత సభాపర్వం అనేటువంటిది ఎర్రన రచన కాదు, ఇది నన్నయ్య గారిది. ఈయనే భారత అరణ్య పర్వంలోని శేషభాగాన్ని రాస్తాడు. నెక్స్ట్ క్వశ్చన్, నన్నయ్య భారత అరణ్య పర్వంలో ఎన్నో పద్యం వరకు రాశాడు? ఆప్షన్ వన్ నాలుగవ ఆశ్వాసం నూట నలభై రెండవ పద్యం, ఆప్షన్ టూ మూడవ ఆశ్వాసం నూట నలభై రెండవ పద్యం, ఆప్షన్ త్రీ నాలుగవ ఆశ్వాసం నూట నలభై మూడవ పద్యం, ఆప్షన్ ఫోర్ మూడవ ఆశ్వాసం నూట నలభై మూడవ పద్యం. ఆప్షన్ వన్ కరెక్ట్ అండి. నన్నయ్య గారు అరణ్య పర్వంలోని నాలుగవ ఆశ్వాసం నూట నలభై రెండవ పద్యం వరకు రాస్తాడు. ఎర్రననేమో నూట నలభై మూడవ పద్యం నుంచి ప్రారంభిస్తాడు. నెక్స్ట్ క్వశ్చన్, నన్నయ్య సమకాలికులు కానివారు? Option one Pavuluri Mallana, option two Vemulawada Bhimakavi, option three Maliya Rechana, option four Tikkana. Option four correct అండి. నన్నయ్య యొక్క సమకాలికుడు తిక్కన కాదు. నన్నయ్య పదకొండవ శతాబ్దానికి చెందినటువంటి కవి, తిక్కనేమో పదమూడవ శతాబ్దానికి చెందినటువంటి కవి. నెక్స్ట్ క్వశ్చన్, నన్నయ్య కవితా శైలి కానిది? ఆప్షన్ వన్ అక్షర రమ్యత, ఆప్షన్ టూ రసాభ్యుచిత బంధం, ఆప్షన్ త్రీ ప్రసన్న కథా కలితార్థయుక్తి, ఆప్షన్ ఫోర్ నానా రుచిరార్థ సూక్తి నిధిత్వం. ఇక్కడ కానిది అన్నాడు కాబట్టి ఆప్షన్ టూ కరెక్ట్ అండి. రసాభ్యుచిత బంధం అనేటువంటిదేమో తిక్కన యొక్క కవితా శైలి, అక్షర రమ్యత, ప్రసన్న కథా కలితార్థయుక్తి, నానా రుచిరార్థ సూక్తి నిధిత్వం అనేటువంటివి నన్నయ్య గారి యొక్క కవితా శైలులు. నెక్స్ట్ క్వశ్చన్, నన్నయ్య బిరుదును గుర్తించండి. ఆప్షన్ వన్ కవి బ్రహ్మ, ఆప్షన్ టూ శంభుదాసుడు, ఆప్షన్ త్రీ ప్రబంధ పరమేశ్వరుడు, ఆప్షన్ ఫోర్ వాగను శాసనుడు. ఆప్షన్ ఫోర్ కరెక్ట్ అండి. నన్నయ్య యొక్క బిరుదు వాగను శాసనుడు. కవి బ్రహ్మ అనేటువంటిదేమో తిక్కన యొక్క బిరుదు, శంభుదాసుడు, ప్రబంధ పరమేశ్వరుడు అనేటటువంటివి ఎర్రన యొక్క బిరుదులు. నెక్స్ట్ క్వశ్చన్, తాపి ధర్మారావు రచన కానిది గుర్తించండి. ఆప్షన్ వన్ సాహిత్య మురమరాలు, ఆప్షన్ టూ దేవాలయాల మీద బూతుబొమ్మలెందుకు, ఆప్షన్ త్రీ పెళ్ళి దాని పుట్టు పూర్వోత్తరాలు, ఆప్షన్ ఫోర్ అమృతాభిషేకం. ఇక్కడ తాపి ధర్మారావు రచన కానిది అన్నాడు కాబట్టి ఆప్షన్ ఫోర్ కరెక్ట్ అండి. ఈ అమృతాభిషేకం అనేటువంటిది దాశరథి కృష్ణమాచార్యుల యొక్క రచన. సాహిత్య మురమరాలు, దేవాలయాల మీద బూతుబొమ్మలెందుకు, పెళ్ళి దాని పుట్టు పూర్వోత్తరాలు అనేటువంటివి తాపి ధర్మారావు గారి యొక్క రచనలు. నెక్స్ట్ క్వశ్చన్, తాపి ధర్మారావు గారు తాపి ధర్మారావు ఎవరి ప్రబంధానికి వ్యాఖ్య రాశారు? Option one Gurajada Apparao, option two Chamakura Venkatakavi, option three Dasarathi Rangacharyulu, option four Kaloji. Option two correct అండి. చేమకూరి వెంకటకవి గారి యొక్క ప్రబంధానికి వ్యాఖ్య రాస్తాడు. నెక్స్ట్ క్వశ్చన్, తాపి ధర్మారావుకు ఏ రచనకు కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది? ఆప్షన్ వన్ రాళ్ళు రప్పలు, ఆప్షన్ టూ ఇనుప కచ్చడాలు, ఆప్షన్ త్రీ హృదయోల్లాసం, ఆప్షన్ ఫోర్ పాత పాలి. ఆప్షన్ త్రీ కరెక్ట్ అండి. హృదయోల్లాసం అనేటటువంటి రచనకు కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం అనేటువంటిది రాస్తుంది. ఈ రచన అనేటువంటిది చేమకూరి వెంకటకవి రాసినటువంటి విజయ విలాసానికి వ్యాఖ్యగా హృదయోల్లాసం రాస్తాడు. నెక్స్ట్ క్వశ్చన్, తాపి ధర్మారావు సమకాలికులు కానివారు? Option one Puttaparthi Narayanacharyulu, option two Gurram Jashuva, option three Annamayya, option four Sri Sri. Option three correct అండి. ఇక్కడ తాపి ధర్మారావు యొక్క సమకాలికులు పుట్టపర్తి నారాయణాచార్యులు, గుర్రం జాషువా, శ్రీశ్రీ. కాబట్టి ఇక్కడ కానివారు అన్నాడు కాబట్టి అన్నమయ్య కాదు. నెక్స్ట్ క్వశ్చన్, రుక్మిణి పరిణయం ఎవరి రచన? Option one Ramaraja Bhushanudu, option two Vivuri Venkatacharyulu, option three Dasarathi, option four Kuchimanchi Timmakavi. Option four correct అండి. రుక్మిణి పరిణయం అనేటువంటిది కూచిమంచి తిమ్మకవి గారి యొక్క రచన. నెక్స్ట్ క్వశ్చన్, విశ్వకర్మ పురాణం రాసింది ఎవరు? Option one Vivuri Venkatacharyulu, option two Kuchimanchi Timmakavi, option three Allasani Peddana, option four Molla. Option one correct అండి, వీవూరి వెంకటాచార్యులు గారిది. నెక్స్ట్ క్వశ్చన్, నా అనుభవం నేర్పిన పాఠమే నా కవిత్వం అని తన కవితా గుణాన్ని ప్రకటించిన కవి ఎవరు? Option one Bala Gangadhara Tilak, option two Tanikella Bharani, option three Endluri Sudhakar, option four Aluri Bairagi. Option three correct అండి. ఎండ్లూరి సుధాకర్ గారు నా అనుభవం నేర్పిన పాఠమే నా కవిత్వం అని తన యొక్క కవితా గుణాన్ని ప్రకటిస్తాడు. నెక్స్ట్ క్వశ్చన్, గుర్రం జాషువా రచనలపైన పరిశోధన చేసి పిహెచ్డి పట్టా పొందింది ఎవరు? Option one Pingali Baladevi, option two Ashavadi Prakasarao, option three Endluri Sudhakar, option four Tanikella Bharani. Option three correct అండి. ఎండ్లూరి సుధాకర్ గారు గుర్రం జాషువా రచనలపైన పరిశోధన చేస్తాడు. నెక్స్ట్ క్వశ్చన్, ఎండ్లూరి సుధాకర్ రచన కానిది గుర్తించండి. ఆప్షన్ వన్ గబ్బిలం, ఆప్షన్ టూ నల్ల ద్రాక్ష పందిరి, ఆప్షన్ త్రీ మల్లెమొగ్గల గొడుగు, option four Gosangi. Option one correct అండి. ఇక్కడ రచన కానిది అన్నాడు. ఈ గబ్బిలం అనేటువంటిది గుర్రం జాషువా గారిది. ఎండ్లూరి సుధాకర్ గారిదేమో కొత్త గబ్బిలం అనేటటువంటి రచన. నల్ల ద్రాక్ష పందిరి, మల్లె మొగ్గల గొడుగు, గోసంగి అనేటటువంటి రచనలు కూడా ఎండ్లూరి సుధాకర్ గారివే. నెక్స్ట్ క్వశ్చన్, మీ మనస్సులం మీ మహస్సులం అని అన్నది ఎవరు? Option one Joshua, option two Endluri Sudhakar, option three Tilak, option four Gurajada Apparao. Option three correct అండి, తిలక్ గారు అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆధునిక కవిత్వానికి కొత్త నెత్తురు ఎక్కించి వచన కవితకు పట్టం కట్టిన కవి ఎవరు? Option one Chalam, option two Sudhakar, option three Sri Sri, option four Gurram Jashuva. Option three correct అండి, శ్రీశ్రీ. నెక్స్ట్ క్వశ్చన్, నాలుగు మబ్బుల నీడిగోడల్ని చీల్చుకుంటూ నేను ఐదవ సూర్యుడిని ఉదయిస్తాను అన్న కవి ఎవరు? Option one Gurram Jashuva, option two Boyi Bhimanna, option three Endluri Sudhakar, option four Tilak. Option three correct అండి, ఎండ్లూరి సుధాకర్ గారు అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, కొలకలూరి ఇనాక్ రచన కానిది గుర్తించండి. Option one Kolami, option two Urabavi, option three bus ప్రయాణం, ఆప్షన్ ఫోర్ హెచ్చరిక. ఆప్షన్ ఫోర్ కరెక్ట్ అండి. ఇక్కడ రచన కానిది అన్నాడు కాబట్టి ఆ హెచ్చరిక అనేటటువంటిది కొలకలూరి ఇనాక్ రచన కాదు, ఇది బోయి భీమన్న యొక్క రచన. కొలిమి, ఊరబావి, బస్సు ప్రయాణం అనేటువంటివి కొలకలూరి ఇనాక్ రచనలు. నెక్స్ట్ క్వశ్చన్, విశ్వనాథ గారి రామాయణ కల్పవృక్షానికి జ్ఞానపీఠ పురస్కారం ఏ సంవత్సరంలో వచ్చింది? ఆప్షన్ వన్ పంతొమ్మిది వందల డెబ్బై, ఆప్షన్ టూ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది, ఆప్షన్ త్రీ రెండు వేల పన్నెండు, ఆప్షన్ ఫోర్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది. ఆప్షన్ వన్ కరెక్ట్ అండి. రామాయణ కల్పవృక్షానికి జ్ఞానపీఠ పురస్కారం పంతొమ్మిది వందల డెబ్బైలో వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, సుదక్షిణ పరిణయం ఎవరి రచన? Option one Viswanatha Satyanarayana, option two Pothana, option three Tenali Annayya, option four Venkata Sastri. Option three correct అండి. సుదక్షిణ పరిణయం అనేటువంటిది తెనాలి అన్నయ్య గారి యొక్క రచన. నెక్స్ట్ క్వశ్చన్, కందుకూరి రుద్రకవి ఏ శతాబ్దం వాడు? ఆప్షన్ వన్ పదిహేనవ శతాబ్దం, ఆప్షన్ టూ పదహారవ శతాబ్దం, ఆప్షన్ త్రీ పదిహేడవ శతాబ్దం, ఆప్షన్ ఫోర్ పద్దెనిమిదవ శతాబ్దం. ఆప్షన్ టూ కరెక్ట్ అండి. కందుకూరి రుద్రకవి గారిది పదహారవ శతాబ్దం. నెక్స్ట్ క్వశ్చన్, టంగుటూరి ప్రకాశం గారి బిరుదు? Option one Andhra Shelley, option two Andhra భోజుడు, option three కవి బ్రహ్మ, option four Andhra Kesari. Option four correct అండి. ఆంధ్రకేసరి అనేటటువంటిది టంగుటూరి ప్రకాశం పంతులు గారి యొక్క బిరుదు. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, స్వరాజ్య పత్రిక స్థాపకుడు ఎవరు? Option one Gurajada Apparao, option two Gandhiji, option three Tanguturi Prakasam Pantulu, option four Suravaram Pratap Reddy. Option three correct అండి. స్వరాజ్య పత్రిక స్థాపకుడు టంగుటూరి ప్రకాశం పంతులు గారు. నెక్స్ట్ క్వశ్చన్, జంధ్యాల పాపయ్య శాస్త్రి యొక్క కలం పేరు ఏమిటి? Option one Vijayasri, option two Jayasri, option three Udayasri, option four Karunasri. Option four correct అండి, కరుణశ్రీ. నెక్స్ట్ క్వశ్చన్, తెలుగు బాల శతకం ఎవరిది? Option one Narla Chiranjeevi, option two Karunasri, option three Sri Sri, option four Ghantasala.
ఆప్షన్ టూ కరెక్ట్ అండి, కరుణశ్రీ గారిది తెలుగు బాల శతకం. నెక్స్ట్ క్వశ్చన్, జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి తల్లిదండ్రులు ఎవరు? Option one Mahalakshmamma Paradesaiah, option two Subbalakshmamma Sammaiah, option three Kanchanadevi Ramaiah, option four Padmavathi Varadevappa. Option one correct అండి, జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి యొక్క తల్లిదండ్రులు మహాలక్ష్మి మహాలక్ష్మమ్మ పరదేశయ్య. నెక్స్ట్ క్వశ్చన్, జీవులన్నీ దేవతలకు సమానమే అయినప్పుడు కొన్నింటిని బలివ్వడం కాళీమాతకు క్రోధం కలిగించే అంశం అన్నది ఎవరు? Option one Tanguturi Prakasam Pantulu, option two Tilak, option three Raja Rammohan Roy, option four Sardar Vallabhbhai Patel. Option three correct అండి, రాజా రామ్మోహన్ రాయ్. నెక్స్ట్ క్వశ్చన్, కొలకలూరి స్వరూపారాణి రచన కానిది గుర్తించండి. Option one Sivatandavam, option two Vijayasri, option three Vayunandana Shatakam, option four Nannaya Mahila. Option two correct అండి. ఇక్కడ కొలకలూరి స్వరూప రచన కానిది అన్నాడు కాబట్టి విజయశ్రీ అనేటువంటిది కాదు. శివతాండవం, వాయునందన శతకం, నన్నయ్య మహిళ అనేటువంటివి కొలకలూరి స్వరూపారాణి గారి యొక్క రచనలు. నెక్స్ట్ క్వశ్చన్, కొలకలూరి స్వరూపారాణి గారి ఏ రచనకు ప్రప్రథమ శ్రీవాద కవిత్వంగా విమర్శకులు ప్రశంసించారు? Option one Sivatandavam, option two Chandragrahanam, option three Vayunandana Shatakam, option four Nannaya Mahila. Option two correct అండి. ఆంధ్రగ్రహణాన్ని ప్రప్రథమ శ్రీవాద కవిత్వంగా విమర్శకులు ప్రశంసిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, తిక్కన ఎవరి ఆస్థాన కవి? ఆప్షన్ వన్ రాజరాజ నరేంద్రుడు, option two Prola Vemareddy, option three Manumasiddhi, option four Raghunatha Nayakudu. Option three correct అండి, తిక్కన మనుమసిద్ధి యొక్క ఆస్థాన కవి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో పి సత్యవతి రచన కానిది గుర్తించండి. Option one Mattunagari, option two Melakuva, option three Addekompa, option four Railu Bandi. Option three correct అండి. అద్దెకొంప అనేటువంటిది పి సత్యవతి గారి యొక్క రచన కాదు. మత్తునగరి, మెలకువ, రైలు బండి అనేటటువంటివి సత్య సత్యవతి గారి యొక్క రచనలు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది ప్రవచనాలలో సత్యవతి గురించి సరికానిది గుర్తించండి. ఆప్షన్ వన్ ఈమె గుంటూరు జిల్లా కొలకలూరులో జన్మించారు. ఆప్షన్ టూ ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి ఆంగ్ల సాహిత్యంలో ఎంఏ పట్టా పొందారు. ఆప్షన్ త్రీ ఆంధ్రప్రదేశ్ నుంచి కళారత్న ఉగాది పురస్కారం పొందారు. ఆప్షన్ ఫోర్ ఈమె ఉర్దూ రచయిత్రి. ఆప్షన్ ఫోర్ కరెక్ట్ అండి, ఈమె ఉర్దూ రచయిత్రి కాదు, తెలుగు రచయిత్రి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సత్యవతి గారి నవల కానిది గుర్తించండి. ఆప్షన్ వన్ ఆ తప్పు నీది కాదు, ఆప్షన్ టూ గొడుగు, ఆప్షన్ త్రీ రైలు బండి, ఆప్షన్ ఫోర్ రాగభూపాలం. ఇక్కడ నవల కానిది అని అడిగాడు.
ఆప్షన్ ఫోర్ కరెక్ట్ అండి, రాగభూపాలం. నెక్స్ట్ క్వశ్చన్, తనికెళ్ళ భరణి రచనలలో కథా సంపుటి కానిది గుర్తించండి. ఆప్షన్ వన్ అగ్గిపుల్ల ఆత్మహత్య, ఆప్షన్ టూ నక్షత్ర దర్శనం, ఆప్షన్ త్రీ పరికిణి, ఆప్షన్ ఫోర్ అద్దె కొంప. ఆప్షన్ ఫోర్ కరెక్ట్ అండి, అద్దె కొంప అనేటటువంటిది కథా సంపుటి కాదు. నెక్స్ట్ క్వశ్చన్, తనికెళ్ళ భరణి రచనల్లో నాటకాలు గుర్తించండి. ఆప్షన్ వన్ చెల్చెల్ గుర్రం, ఆప్షన్ టూ కొక్కొరొక్కో, ఆప్షన్ త్రీ గార్ధభాండం గోగ్రహణం, ఆప్షన్ ఫోర్ పైవన్నీ సరైనవి. ఆప్షన్ ఫోర్ పైవన్నీ సరైనవేనండి, అన్నీ కూడా నాటకాలే. నెక్స్ట్ క్వశ్చన్, కావ్యేషు నాట్యం రమ్యం అన్నది ఎవరు? ఆప్షన్ వన్ భరతుడు, ఆప్షన్ టూ కాళిదాసు, ఆప్షన్ త్రీ వామనుడు, ఆప్షన్ ఫోర్ విశ్వనాథుడు. ఆప్షన్ టూ కరెక్ట్ అండి, కాళిదాస్ అంటాడు, కావ్యేషు నాట్యం రమ్యమని కాళిదాస్ అన్నాడు. నెక్స్ట్ క్వశ్చన్, తొలి తెలుగు నాటకం మంజరి మధుకరీయం కర్త ఎవరు? Option one Shri Korada Ramachandra Sastry, option two Shri Vavilala Vasudeva Sastry, option three Dharmavaram Ramakrishnamacharyulu, option four Shakespeare. Option one correct అండి, మంజరి మధుకరీయం అనేటువంటిది శ్రీ కోరాడ రామచంద్ర శాస్త్రి గారి యొక్క రచన. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీకృష్ణ తులాభారం రాసింది ఎవరు? Option one Muthuraju Subbarao, option two Tandra Subrahmanyam, option three Ramakrishnamacharyulu, option four Vavilala Vasudeva Sastry. Option one correct అండి, శ్రీకృష్ణ తులాభారం అనేటువంటిది ముత్తురాజు సుబ్బారావు గారిది. నెక్స్ట్ క్వశ్చన్, గయోపాఖ్యానం అనేది ఎవరి రచన? Option one Balijepalli Lakshmikantham, option two Vedam Venkataraya Sastry, option three Chilakamarthi Lakshminarasimham Chilakamarthi Lakshmi Narasimham, option four Panuganti. Option three correct అండి, గయోపాఖ్యానం చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారి యొక్క రచన. నెక్స్ట్ క్వశ్చన్, ప్రతాపరుద్రీయం ఎవరి రచన? Option one Veda Venkataraya Sastry, option two Panuganti, option three Balijepalli Lakshmikantham, option four Sri Sri. Option one correct అండి, ప్రతాపరుద్రీయం వేదం వెంకటరాయ శాస్త్రి గారి యొక్క రచన. నెక్స్ట్ క్వశ్చన్, శ్మశాన వాటిక అనేది ఎవరి రచన? Option one Gurajada Apparao, option two Sri Sri, option three Rayaprolu Subbarao, option four Gurram Jashuva. Option four correct అండి, గుర్రం జాషువా గారిది శ్మశాన వాటిక. నెక్స్ట్ క్వశ్చన్, వ్యవహారిక భాషలో రచించిన మొట్టమొదటి సాంఘిక నాటకం ఏది? ఆప్షన్ వన్ నిజం, ఆప్షన్ టూ కన్యాశుల్కం, ఆప్షన్ త్రీ మా భూమి, ఆప్షన్ ఫోర్ పాలేరు.
ఆప్షన్ టూ కరెక్ట్ అండి. కన్యాశుల్కం వ్యవహారిక భాషలో రాసినటువంటి మొట్టమొదటి సాంఘిక నాటకం. ఇది గురజాడ అప్పారావు గారు రాశారు. నెక్స్ట్ క్వశ్చన్, కప్పలు అనే నాటకం ఎవరి రచన? Option one Gurajada Apparao, option two Athreya, option three Bhamidipati Ramagopalam, option four Boyi Bhimanna. Option two correct అండి. కప్పలు అనేటటువంటి నాటకం ఆత్రేయ రాశారు. నెక్స్ట్ క్వశ్చన్, బోయి భీమన్న నాటకాన్ని గుర్తించండి. Option one Keerthisesulu, option two Nijam, option three Paleru, option four Kanyasulkam. Option three correct అండి. పాలేరు అనేటటువంటిది బోయి భీమన్న గారి యొక్క నాటకం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ సాహిత్యంలో కన్యాశుల్కం వంటి నాటకం లేదు అని అన్న యుగకవి ఎవరు? Option one Gurajada Apparao, option two Rayapolu Subbarao, option three Sri Sri, option four Gurram Jashuva. Option three correct అండి. శ్రీశ్రీ గారు అంటారు ప్రపంచ సాహిత్యంలోనే కన్యాశుల్కం వంటి నాటకం లేదని చెప్తాడు. నెక్స్ట్ క్వశ్చన్, రేడియో నాటకం ఏ సంవత్సరంలో మొదటగా ప్రసారమైంది? ఆప్షన్ వన్ పంతొమ్మిది వందల అరవై ఏడు, ఆప్షన్ టూ పంతొమ్మిది వందల యాభై ఏడు, ఆప్షన్ త్రీ పంతొమ్మిది వందల అరవై ఐదు, ఆప్షన్ ఫోర్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు. ఆప్షన్ వన్ కరెక్ట్ అండి. పంతొమ్మిది వందల అరవై ఏడులో మొదటగా మొదటిసారిగా రేడియో నాటకం అనేటువంటిది ప్రసారం అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారి ఏ నాటకం ఆకాశవాణి కేంద్రం నుండి ప్రసారమైంది? Option one Gayopakyanam, option two Ganapathi Hasyam, option three Parvathi Parinayam, option four Paleru. Option two correct అండి. గణపతి హాస్యం అనేటువంటి నాటకం ఆకాశవాణి కేంద్రం ద్వారా ప్రసారం అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, చిత్రాంగి, మధురవాణి, రోషనార మొదలైన స్త్రీ పాత్రలు ధరించడంలో దిట్ట ఎవరు? Option one Sthanam Narasimharao, option two Natesan, option three Venkateswarlu, option four Sanjeevarao. Option one correct అండి. చిత్రాంగి, మధురవాణి, రోషనార అనేటటువంటి స్త్రీ పాత్రలను స్థానం నరసింహారావు గారు ధరించడంలో దిట్ట. నెక్స్ట్ క్వశ్చన్, తెలుగు కథా పారిజాతాలు ఎవరి రచన? Option one P Satyavathi, option two Pingali Baladevi, option three Kolakaluri Swarooparani, option four Tanikella Bharani. Option two correct అండి. పింగళి బాలాదేవి గారి యొక్క రచన తెలుగు కథా పారిజాతాలు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో బాలాదేవి గారి నవలలు గుర్తించండి. ఆప్షన్ వన్ ఒక చీకటి ఒక వెన్నెల, పొగమంచు, సూర్యోదయం. ఆప్షన్ టూ నాన్నకు రాయని ఉత్తరం, ఆప్షన్ త్రీ కుసుమ కోమలి ప్రశ్న, ఆప్షన్ ఫోర్ గాజు బొమ్మలు గృహప్రవేశం. ఆప్షన్ వన్ కరెక్ట్ అండి. ఒక చీకటి ఒక వెన్నెల, పొగమంచు, సూర్యోదయం అనేటటువంటివి నవలలు. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీకాళహస్తీశ్వర శతకం ఎవరిది? Option one Baddena, option two Dhurjati, option three Annamayya, option four Ramadasu.
ఆప్షన్ టూ కరెక్ట్ అండి, దూర్జటి గారిది శ్రీకాళహస్తీశ్వర శతకం. నెక్స్ట్ క్వశ్చన్, నాకు కొంచెం నమ్మకమిమ్ము కొండలు పిండి కొట్టేస్తాను అన్నది ఎవరు? Option one Ashavadi Prakasarao, option two Cinare, option three Aluri Bairagi, option four Subbanna. Option three correct అండి, ఆలూరి బైరాగి గారు అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆశావాది ప్రకాశరావుకి ఏ సంవత్సరంలో పద్మశ్రీ పురస్కారం లభించింది? ఆప్షన్ వన్ రెండు వేల ఇరవై, ఆప్షన్ టూ రెండు వేల ఇరవై ఒకటి, ఆప్షన్ త్రీ రెండు వేల ఇరవై రెండు, ఆప్షన్ ఫోర్ రెండు వేల ఇరవై మూడు. ఆప్షన్ టూ కరెక్ట్ అండి, రెండు వేల ఇరవై ఒకటిలో ఆయనకు పద్మశ్రీ పురస్కారం అనేటువంటిది లభించింది. నెక్స్ట్ క్వశ్చన్, ఆశావాది ప్రకాశరావు గారు ఎవరిని గురువుగా భావించారు? Option one Tirupati Venkata Kavulu, option two C V Subbanna, option three Cinare, option four Dasarathi Krishnamacharyulu. Option two correct అండి, సివి సుబ్బన్న గారిని గురువుగా భావిస్తాడు. నెక్స్ట్ క్వశ్చన్, పద్యం కమ్మగా పాడువాడు, పద్య విద్యను కాపాడువాడు, పద్య ద్వేషణలతో రాపాడువాడు అని ప్రకాశరావుని కీర్తించింది ఎవరు? Option one Cinare, option two C V Subbanna, option three Tirupati Venkata Kavulu, option four Dasarathi. Option one correct అండి, సినారే గారు పద్యం కమ్మగా పాడువాడు, పద్య విద్యను కాపాడువాడు, పద్య ద్వేషణలతో రాపాడువాడని ప్రకాశ్రావును కీర్తిస్తాడు. నెక్స్ట్ క్వశ్చన్, చెల్లపిల్ల రాయచరిత్రము ఎవరి రచన? Option one Shri Raptati, option two Tallapaka Annamacharyulu, option three Tallapaka Annayya, option four ఏది కాదు. ఆప్షన్ త్రీ కరెక్ట్ అండి, చెల్లపిల్ల రాయచరిత్రం అనేటువంటిది తాళ్ళపాక అన్నయ్య గారి యొక్క రచన. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఆశావాది గారి వచన కవితల సంపుటి ఏది? Option one Pushpanjali, option two Antaranga Tarangalu, option three Lokaleela Suktulu, option four Avadhana Kaumudi. Option two correct అండి, అంతరంగ తరంగాలు అనేటటువంటిది ఆశావాది గారి యొక్క కవితల సంపుటి. నెక్స్ట్ క్వశ్చన్, ఊటుకూరి లక్ష్మీకాంతం గారి ఏకాంకికను గుర్తించండి. Option one Sahithi Rudrama, option two Kanthi Shikharalu, option three Saraswati Samrajya Vaibhavam, option four Amrutha Talli. Option three correct అండి, సరస్వతి సామ్రాజ్య వైభవం అనేటువంటిది ఏకాంకిక. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఊటుకూరి లక్ష్మీకాంతం రచన కానిది గుర్తించండి. Option one Kireetadharani, option two Cheekati Rajyam, option three Premapasham, option four Abhijnana Shakuntalam. Option three correct అండి, ప్రేమపాశం అనేటువంటిది ఊటుకూరి లక్ష్మీకాంతం గారి యొక్క రచన కాదు. కిరీటధారణి, చీకటి రాజ్యం, అభిజ్ఞాన శాకుంతలం అనేటటువంటివి ఊటుకూరి లక్ష్మీకాంతం గారి యొక్క రచనలు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారి రచనను గుర్తించండి. ఆప్షన్ వన్ ఒక చిన్న దివ్వె, ఆప్షన్ టూ హంస విజయం, ఆప్షన్ త్రీ నా తెలుగు మాంచాల, ఆప్షన్ ఫోర్ రక్షాబంధనం.
ఆప్షన్ ఫోర్ కరెక్ట్ అండి. రక్షాబంధనం అనేటువంటిది శ్రీపాద సుబ్రహ్మణ్యం శాస్త్రి గారి యొక్క రచన. ఈ ఒక చిన్న దివ్య, హంస విజయం, నా తెలుగు మాంచాల అనేటటువంటివి ఊటుకూరి లక్ష్మీకాంతం గారి యొక్క రచనలు. నెక్స్ట్ క్వశ్చన్, రావూరి భరద్వాజ్ యాత్రా రచన ఏమిటి? ఆప్షన్ వన్ ఇనుప తెర వెనక, ఆప్షన్ టూ కాశీయాత్ర, ఆప్షన్ త్రీ నేను చూసిన America, option four Navabharati. Option one correct అండి. ఇనుప తెర వెనుక అనేటువంటిది రావూరి భరద్వాజ్ గారి యొక్క యాత్రా రచన. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారి నవల గుర్తించండి. ఆప్షన్ వన్ మిథునానురాగం, ఆప్షన్ టూ వడ్ల గింజలు, ఆప్షన్ త్రీ మార్గదర్శి, ఆప్షన్ ఫోర్ గులాబీ అత్తరు. ఆప్షన్ వన్ కరెక్ట్ అండి. మిథునానురాగం అనేటటువంటిది శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారి యొక్క నవల. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీపాద వారి వచనము తెలుగువారికి తెలుగుతనానికి నారాయణ కవచము అని అన్నది ఎవరు? Option one Gurajada Apparao, option two Sri Sri, option three Malladi Ramakrishna Sastry, option four Narayana. Option three correct అండి. మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారిని శ్రీపాద వారి వచనము తెలుగువారికి తెలుగుతనానికి నారాయణ కవచము అని కీర్తిస్తాడు. నెక్స్ట్ క్వశ్చన్, షేక్ నాజర్ గారి ఆత్మకథ ఏమిటి? ఆప్షన్ వన్ నాయరుక, ఆప్షన్ టూ పింజారి, ఆప్షన్ త్రీ నా అంతరంగ కథనం, ఆప్షన్ ఫోర్ నా జీవిత చరిత్ర. ఆప్షన్ టూ కరెక్ట్ అండి. పింజారి అనేటటువంటిది షేక్ నాజర్ గారి యొక్క ఆత్మకథ. నెక్స్ట్ క్వశ్చన్, నాయరుక అనే ఆత్మకథ రాసింది ఎవరు? Option one Kapilavai Lingamurthy, option two Buchibabu, option three Adibhatla Narayana, option four Darsi Chenchaiah. Option three correct అండి. ఆదిభట్ల నారాయణ గారిది నాయరుక అనేటటువంటి ఆత్మకథ అండి. ఈ వీడియోను చివరి వరకు చూసినటువంటి మిత్రులకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దానికి అనుగుణంగా నేను వీడియోలు చేయడానికి ప్రయత్నిస్తాను. అందరికీ ధన్యవాదాలు.
Audio Jungle.